ఇది బుక్ అండి, డిసెంబర్ 24న జరిగే బుక్. మా కోటేశ్వరి చదివి ఏముందంటే, బుక్ మొత్తం చదివి 12 ప్రశ్నలు రాశారు, మీరు పరీక్షలో 20 ఇస్తారంటే మిగిలిన ఎక్కడి నుంచి ఇస్తారని అడుగుతుంది. మీ అందరికీ బుక్స్ ఇచ్చాను ఇవి. ఇప్పుడు ఏంటిది 24-12-2024 జరిగే పరీక్షకు మెటీరియల్. అలాగే ఇది 12-10-2024. నేను ఈ పరీక్ష పెడతాను నిన్న మొన్న చెప్పలా, ఎప్పుడు చెప్పాను?
పాఠం చెప్పినప్పుడు చెప్పు.
పాఠం చెప్పినప్పుడే చెప్పేశా, దీని మీద పరీక్ష ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, పరీక్ష ఉంటుంది అని. మెటీరియల్ మాత్రం ఏమన్నా అన్నాను, దేవుడు నేను అండర్స్టాండింగ్ మీద మెటీరియల్ ఇచ్చా. అర్థమైందా మీకు?
కాలు మట్టేంటి?
దేవుడు నాకు చిన్న ఆఫర్ ఇచ్చాడు. ఆ ఆఫర్ వల్ల కష్టమైనా సరే దగ్గర దగ్గర 20 రోజులు కష్టపడ్డానండి. 20 రోజులు కష్టపడితే కానీ మెటీరియల్ అవ్వాల. మళ్ళీ ఆ పాఠాలన్నీ మళ్ళీ తిరగేసుకుని మళ్ళీ తయారు చేయడం చాలా 15 రోజులు పట్టింది. ఇది ఆదికాండము, యోబు గ్రంథము, పరమగీతం. మీకు 4 25 ప్రశ్నలు ఇచ్చాను. ఒకసారి మీ అందరూ కూడా సింపుల్గా చక్కగా చదివి పరీక్ష రాయండి. ఓకేనా? మన మధ్యలోనే ప్రసాద్ వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
అయిపోయింది.